హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో పెళ్లి భోజనాల్లో వడ్డించే గుత్తి వంకాయ మసాలా కర్రీని చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. గుత్తి వంకాయ కర్రీ చేయడానికి ఆలోచించే ఎవరైనా సరే ఒకసారి ఈ కర్రీని చూడండి, చాలా ఈజీగా చేసేస్తారు. అలానే ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీ బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పదండి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీ కోసం నేను 300 గ్రామ్స్ వంకాయలు తీసుకున్నాను. ఈ కర్రీకి వంకాయలు ఇలా చిన్న సైజుగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా నేను చూపిస్తున్నట్టుగా వంకాయలను తీసుకుని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. మీరు తీసుకునేది పెద్ద సైజు వంకాయ అయితే 6 భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఈ వంకాయకున్న తొడుముని కొంచెం కట్ చేసుకుని పెట్టుకోండి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టుగా వంకాయలు అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఇలానే మీరు మిగిలిన వంకాయలు అన్నింటినీ కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. ఇలానే అన్ని వంకాయలు కట్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుని వంకాయల్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోండి. ఇలా వంకాయలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెంచుకుని ఈ వంకాయలంతా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా వంకాయలు మగ్గడానికి కనీసం 5 మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా వంకాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న వంకాయలు చల్లారేలోపు మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 స్పూన్ పల్లీలను వేసుకోండి. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఇలా 1 మినిట్ వేయించిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 5 ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకుని 1 మినిట్ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేయండి. ఇప్పుడు 2 లవంగాలు, 2 ఇలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, అలానే 1 స్పూన్ నువ్వులను కూడా వేసుకుని 1 మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మసాలా దినుసులను చల్లారనివ్వాలి. ఇలా మసాలా దినుసులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. అలానే 1 ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 10 నిమిషాల ముందే 5 జీడిపప్పుల్ని, 1 స్పూన్ పుచ్చగింజలను కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. వీటి వల్ల గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. అలానే 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజు టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఇది మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే half spoon Kashmiri red chilli powder కూడా వేసుకుని ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఆనియన్స్ని, మసాలా దినుసుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఈ ఆనియన్స్ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని 1.5 స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఇది కూడా మీరు తినే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకుని సాల్ట్ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనం వంకాయల్లోకి స్టఫ్ చేసుకుందాము. ఇప్పుడు పూర్తిగా చల్లారిన వంకాయల్లోకి ఈ మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసేటప్పుడు వంకాయలకి ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా నెమ్మదిగానే స్టఫ్ చేసుకోండి, లేకపోతే వంకాయలు విడిపోతాయి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మసాలా పేస్ట్ అంతటిని ఇలా వంకాయలు అన్నింటిలోకి స్టఫ్ చేసుకోవాలి. మీరు వంకాయలను ఇంకా ఎక్కువగా తీసుకుంటే మసాలా పేస్ట్ని కూడా కాస్త ఎక్కువగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా వంకాయలోకి మసాలా పేస్ట్ని స్టఫ్ చేసిన తర్వాత మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగానే మనం వంకాయలు వేయించుకున్న పాన్లో ఆల్రెడీ ఆయిల్ మిగిలే ఉంది. ఇప్పుడు అందులోనే ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఆయిల్లోకి నెమ్మదిగా వేసుకోండి. వంకాయల్లో ఉన్న పేస్ట్ బయటికి రాకుండా నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా వంకాయలు వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ని కూడా ఈ వంకాయల్లోకి వేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఇప్పుడు వంకాయలు అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోండి, లేకపోతే మసాలా పేస్ట్ అడుగు పట్టేస్తుంది. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇలా 2 మినిట్స్ మగ్గించిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసుకుని వంకాయలు అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మసాలాను ఎక్కువగా మగ్గించడం వల్ల దీనికి ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఈ కర్రీలోకి 1 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఈ కర్రీని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్యలో కర్రీ 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి కర్రీ మొత్తం బాగా మిక్స్ చేసుకోండి, లేకపోతే మసాలా అడుగు పట్టేస్తుంది. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో 2-3 టైమ్స్ కలుపుకుంటూ ఇంకొక 3 మినిట్స్ బాగా ఉడికించుకోండి. ఇప్పుడు 3 మినిట్స్ తర్వాత ఈ కర్రీ పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. చూసారా, గ్రేవీ మొత్తం దగ్గర పడింది. ఇప్పుడు ఈ కర్రీని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి కొంచెం తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోండి. ఇలా వేసుకుని కర్రీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే.
చూసారా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఈ కర్రీ ఉడుకుతుంటే మసాలా వాసనతో ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీని వేసుకుని తిన్నారంటే ఆహా అనిపించేలా ఉంటుందండి టేస్ట్. మీరు ఇప్పటి వరకు గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకున్నా సరే ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.